ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. 31వ సంకీర్తన 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి శ్రేష్టమైన రీతిలో ప్రభు వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. ప్రియులారా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి దేవుని సమ్ముఖములో మనమైన వాక్యాన్ని వింటూ ఆయనను ఘనపరిచే వారిగా ఉండాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ప్రతి దినము ఆయన అనుగ్రహిస్తున్న మాటలకు లోబడి మనము జీవిస్తూ ఉండగా నిశ్చయముగా దేవుడు మీ యొక్క జీవితాల్లో మేలైన కార్యాన్ని ఆయన చేయబోతున్నాడు. కాబట్టి ప్రతి ఉదయము ప్రతి రాత్రి తప్పనిసరిగా దేవుని వాక్యము వింటూ ఆయన సమ్ముఖములో మీ సమయాన్ని గడిపేవారిగా ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన ఎడల భయభక్తులు కలవారి నిమిత్తము ఆయన దాచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పదని, అది ఆయనను ఆశ్రయించే వారికి ఆయన సిద్ధపరిచి ఉన్నాడని వాక్యము మనకు తెలియజేస్తుంది. అవును ప్రియులారా, ఈ రాత్రి కాలము ప్రభు శ్రేష్టమైన వాగ్దానము మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మీ జీవితంలో మరి లోక సంబంధముగా కొనసాగుతూ ఉండగా, ఈ లోకయాత్రలో ఈ లోకములో మనము జీవిస్తూ ఉండగా ప్రభువును ఆశ్రయించే వారిగా మనం ఉంటున్నప్పుడు ఈ లోకములో మనము జీవించడము అది సహజము. ప్రభు మనల్ని ఈ భూమి మీదనే మరి రక్షణ పొందినటువంటి ప్రజలు, ప్రభు యొక్క ఏర్పాట్లో లేనటువంటి ప్రజలు, అన్యజనులు, ప్రభువును ఎరగనటువంటి వారి మధ్య జీవించుట కొరకు మనల్ని కూడా ఆయన లోకములోనే ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఆయన మనల్ని ఇక్కడే కలగజేసినవాడు. అయితే ఈ లోకములో ఉన్నటువంటి ప్రజలతో పాటు ఈ లోకములో జీవిస్తూ ఉన్న మనము దేవుని కోసము భయభక్తులు కలిగి మనము జీవించినట్లయితే ఇటువంటి ప్రజలందరి కన్నుల ఎదుట దేవుడు మన కోసము దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని ప్రభు లేఖనము ద్వారా ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. అంతేకాక ఈ మానవులందరి ఎదుట కూడా వాళ్ళందరూ చూస్తూ ఉండగా, వారి ఎదుట మనము ప్రభువును ఆశ్రయిస్తూ ఉండగా, ప్రభు వైపు మనము చూస్తూ ఉండగా, ప్రభు కోసము మనము కనిపెట్టుకొని ఉండగా, ఆ రీతిగా కనిపెడుతున్నటువంటి వారి కోసం ప్రభు నియమించినటువంటి, ఏర్పరిచినటువంటి మేలైన ఆశీర్వాదమైన అది ఎంతో గొప్పదని ప్రభు సెలవిస్తున్నాడు. దానితో సాటి అయినది, సమానమైనది ఈ లోకములో ఏది లేదని దానర్థం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు మాట్లాడుతున్నాడు కదా. ఈ లోకములో జీవిస్తున్న నీవు నేను ఈ లోక సంబంధమైన ఆలోచనల వైపు, లోక సంబంధమైన ప్రజలు వెళ్ళినటువంటి రీతిగా వెళ్ళడానికి వీలు లేదు. కానీ నీవు నేను దేవుని ఎడల భయభక్తులు కలిగి మన ఉద్యోగాలలోనైనా, మన వ్యాపారంలోనైనా, మనము చదువుతున్న కళాశాల పాఠశాలలోనైనా, అంతేకాకుండా మీరు చేస్తున్న పనుల్లో అయినా అందరూ వెళ్ళినట్టుగా కొన్ని సందర్భాల్లో మరి మనము వెళ్ళిపోవటానికి ఆలోచిస్తూ ఉంటాము. కానీ ఈ లోకరీతిగా కాక ఈ లోకములో ఎక్కడ చూసినా అంత అన్యాయము, అక్రమము. కానీ దేవుని కోసము భయభక్తులు కలిగి మనము జీవిస్తూ న్యాయమైనది, అందులో మనకు లాభము లేకపోయినా ప్రభు ఎడల భయభక్తులు కలిగి న్యాయము వైపు, నీతి వైపు మనము నిలబడుతూ ఉన్నప్పుడు మనము ప్రభువును బట్టి భయపడుతూ భయభక్తులు కలిగి ఆ రీతిగా నిలబడుతున్నాము కనుక మన కోసము ఆయన ఒక మేలు దాచి ఉంచాడు. నిశ్చయముగా ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు నిందలు వస్తున్నా, పోరాటాలు వస్తున్నా, శ్రమలు వస్తున్నా, కీడు ఎదురవుతున్నా దేవుని కొరకు నువ్వు నిలబడి చూడు. ఆయన ఎడల భయభక్తులు కలిగి నీవు చేస్తున్నటువంటి పనుల్లో, నీవు జీవిస్తూ ఉన్న నీ జీవిత విధానంలో ఆయన ఎడల భయభక్తులు కలిగి నిలవబడు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుడు నీ ఎదుట ఒక గొప్ప మేలు తెరవబోతున్నాడు. ఎక్కడ నింద వచ్చినా భయపడకు. ప్రభు దృష్టిలో నింద రాకుండునట్లుగా నీ ప్రవర్తనను కాపాడుకో. ఎక్కడ నీకు వ్యతిరేకత వచ్చినా పర్వాలేదు. లోకములో కానీ దేవుని నుంచి ఏ వ్యతిరేకత, దేవుని నుంచి ఏ కోపము, దేవుని నుంచి ఏ యొక్క ప్రతికూలత నీ మీదికి రాకుండునట్లుగా చూసుకో. ఆ రీతిగా బ్రతకటానికి జాగ్రత్త పడు, మెలకువ కలిగి ఉండు. అలా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఉంటున్నప్పుడు లోకమంతా నీకు వ్యతిరేకముగా ఉన్నా దేవుడు నీ కోసము దాచి ఉంచిన మేలు గొప్పది. దాన్ని నిశ్చయముగా నీవు పొందుకొని అదే లోకము ఎదుట, అదే ప్రజల ఎదుట నీ దేవుని నామాన్ని నీవు మహిమపరచబోతున్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన ప్రారంభము అల్పముగా ఉండొచ్చు, కొద్దిగా ఉండొచ్చు, కానీ దేవుని మీద భయభక్తులు కలిగి మనం ఉంటున్నప్పుడు, ఆయనిచ్చే సమయము కోసము మనము కనిపెడుతూ ఉన్నప్పుడు తుదకు మహా అభివృద్ధిలోనికి మనము వెళ్ళబోతున్నాం. ఒకవేళ యవ్వన బిడ్డలుగా మరి మీ పిల్లల వివాహాల విషయమై, వారి ఉద్యోగాలు, వారి చదువులు, వారి విషయమే ఒకవేళ దేవుని యొక్క చిత్తము కోసము ఈ రాత్రి నువ్వు కనిపెడుతూ ఉన్నావా? పర్వాలేదు, నువ్వు కనిపెట్టు, తన కోసము కనిపెట్టు. తన కోసము కనిపెట్టే వారిని దేవుడు ఎప్పుడు కూడా సిగ్గుపరచడు. తగిన కాలములో మంచి దీవెన దేవుడు నీ వద్దకు తీసుకొని రాబోతున్నాడు. మంచిగా నువ్వు ప్రార్థించు, వాక్యానుసారముగా కనిపెట్టు, దేవుని మీద ఆధారపడు, ఆయన ఎడల భయభక్తులు కలిగి జీవించు. నీ బిడ్డల విషయములో ప్రభు కార్యము చేయబోతున్నాడు. నీ ఆరోగ్య విషయములో ప్రభు కార్యము చేయబోతున్నాడు. నీ ఉద్యోగములో, నీ జీవనోపాధిలో దేవుడు జోక్యము చేసుకుని నీకు విడుదలను దయచేయబోతున్నాడు. నిన్ను ఆయన స్థిరపరచబోతున్నాడు. నీ సంతతిని ఆయన దీవించబోతున్నాడు. ఎప్పుడు అంటే ప్రభు కోసము మనము కనిపెట్టినప్పుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఎడల భయభక్తులు కలిగి లోక ప్రజలందరి ఎదుట నా ద్వారా, నా కుటుంబము ద్వారా, నా జీవితము ద్వారా దేవుని నామము మహిమపరచబడాలని ఆశ నీలో ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు నిన్ను జనులందరి ఎదుట ఘనతగానే ఉంచబోతున్నాడు. భూప్రజలందరి దృష్టికి నీకు మంచి పేరును, ఖ్యాతిని నీ దేవుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి భయపడకుము. దేవుడు నీ కోసము దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. భయపడకు. నీ కోసము ఆయన ఏర్పరిచినటువంటి బహుమతి, ఆ మేలు అది ఎంతో శ్రేష్టమైనది, గొప్పది. ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు కోసము వేచి ఉందాం, నిలబడదాం, కనిపెడదాం, ప్రార్థన చేద్దాం. దేవుడు సమృద్ధి దీవెన చేత నిన్ను నీ కుటుంబాన్ని నింపాలని నేను కోరుకొనుచున్నాను. ఆ వాగ్దానము మన జీవితంలో నెరవేరునట్లుగా ఈ సమయంలో ఏ స్థితిలో మీరున్నా, ఏ స్థలములో మీరున్నా, అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్టయితే మనమందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, మరొక మారు ఈ రాత్రి తండ్రి అతి శ్రేష్టమైన రీతిలో బహుసూటిగా మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకు మీకే వందనాలు. ప్రభువా, నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాగ్దానము నీ బిడ్డలందరి జీవితాల్లోనూ దేవా, ఏ విషయములో లోకము ఈ రాత్రి నీ బిడ్డలను నిందిస్తూ ఉందో అట్టి విషయాలు అవి నీ దృష్టికి ప్రభువా న్యాయమైనవి అయినట్లయితే, నీ చిత్తానుసారమైనట్లయితే నిశ్చయముగా అట్టి విషయాలు నీ బిడ్డలకి ఇంకను ఖ్యాతిని ఘనతను కలగజేయునుగాక. ప్రభువా, వారి కోసము నీవు దాచి ఉంచిన మేలు గొప్పదని సెలవిచ్చావు. నిశ్చయముగా నీ ఎడల భయభక్తులు కలిగి జీవిస్తూ ఉండగా తండ్రి నీ బిడ్డలందరికీ మేలును అనుగ్రహించండి. మీరు సిద్ధపరిచిన బహుమానము వారికి అనుగ్రహించండి. మీరు దాచి ఉంచిన మేలులతో ప్రభువా వారి ప్రాణములను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా తండ్రి కరోనా వైరస్ తిరిగి వ్యాప్తి చెందుతున్నట్టుగా వార్తలు మేము చూస్తున్నాం. నాయన, ఏ ప్రాంతంలో ఏ బిడ్డ ఈ భయంకరమైన నా తండ్రి ఈ వైరస్ ద్వారా బాధపడుతున్నారో వారందరి నిమిత్తం ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం. అలాంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోండి. అలాంటి ప్రతి ప్రాంతాన్ని, ప్రతి దేశాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని నా తండ్రి ఈ భయంకరమైన నా తండ్రి ఇదిగో ఈ వైరస్ వ్యాప్తి చెందకుండా దాన్ని కాల్చివేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో జ్ఞాపకము చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపి అయ్యా వారి రాయబోరే పరీక్షల బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా తండ్రి విజయాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను దీవించి ఆశీర్వదించి అయా ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుట లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆయా ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త వినబడులాగున ఆశీర్వదించి బలపరిచి ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు సొంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహము జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేని కుటుంబాలని రాత్రి జ్ఞాపకము చేసుకోండి. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని రాత్రి తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా తండ్రి, రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకముగా ప్రతి బిడ్డని ఎత్తిపట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు క్రమము తప్పకుండా ఉదయము రాత్రి అయ్యా వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేసినారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయా, వాటిని అంగీకరించి అయా ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును మీరు దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.